అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నా పేరు సరస్వతి. గుమగుమలాడే మంచి ఘాటైన చిక్కటి గ్రేవీతోటి చేపల పులుసు, టేస్టీ టేస్టీగా ఉండే చేపల పులుసు కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను ఈరోజు. దానికోసం ఇది అర్ధ కేజీ చేపలండి. ఇవైతే శుభ్రంగా బియ్యం పిండి లేక జొన్న పిండి, ఉప్పు వేసి శుభ్రంగా చేపలను అయితే వాళ్ళు కట్ చేసి ఇస్తారు కదండి. ఫ్రెష్గా ఉన్న చేపను తెచ్చుకొని వాళ్ళు ఆల్రెడీ కట్ చేసి ఇస్తారు. అయినా మనం ఇంట్లో మళ్ళీ ఒక్కసారి అంత నీట్గా ముప్పలు అవన్నీ ఉంటాయి కదా, తలకు అంతా హెడ్ అంటే వీటిని అంతటి లోపల ఉన్న బ్లాక్గా అంత రక్తం గడ్డగట్టి ఉంటుంది, అదంతా నీట్గా తీసేసి శుభ్రం చే కడిగి కొంచెం కొంచెం అక్కడక్కడ పొలుసులు ఉంటాయి, అవన్నీ తీసేసి ఈ విధంగా అయితే శుభ్రం చేసుకున్నాను నేనైతే. దీనికి తగినంత కొద్దిగా చింతపండు రసం కోసం అయితే చింతపండు నానబెట్టి రెడీగా ఉంచుకున్నాను అనమాట. చింతపండు నానబెట్టి చేపలు క్లీన్ చేయడానికి వెళ్ళొచ్చాను. ఇక ఇప్పుడు దీంట్లోకి అయితే మసాలాలు ఈ విధంగా రెడీ చేశాను చూడండి. ఉప్పు, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, కారం పొడి, వేయించిన మెంత్యాల పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడరు, పసుపు, ఇది వచ్చేసి కొబ్బరి పౌడర్ అండి, మిక్సీకి పట్టిన వట్టి కొబ్బరి పౌడరు, అల్లం వెల్లుల్లి కొత్తిమీర అన్నీ కలిపిన పేస్టు, ఉప్పు, ఇది మసాలా పౌడరు. వీటన్నిటిని అయితే ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. చేపలు కడిగి వచ్చిన చేతులతోటి ఏది ముట్టుకోకుండా ముందుగానే మసాలాలు అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. దేవుళ్ళకు పూజ చేస్తూ ఉంటాము, అంటూ ముట్టు కలుపుకోకూడదు అంటే ఇదే మళ్ళీ ప్రాసెస్. ఏమంటే ఇవన్నీ క్లీన్ చేశాక వచ్చి అన్ని సామాన్ అన్నీ ముట్టుకోకుండా ముందుగానే ఈ విధంగా నేనైతే రెడీ చేసి పెట్టేశాను అనమాట. పోయి చేపలు క్లీన్ చేసుకొని వచ్చేసాను. ఈ నానబెట్టుకున్న చింతపండు రసాన్ని బాగా రసం తీసేసి ఈ రసం మొత్తం ఇందులో పోసేసాను, చింతపండు రసాన్ని. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఈ చేపల ముక్కలకు పట్టించాలన్నమాట. స్టవ్ పైన గిన్నె పెట్టి ఆయిల్ వేసాను.
వీటన్నిటిని చూడండి చక్కగా ఇలా అయితే అన్నీ రెడీగా పట్టించి పెట్టేశాను అనమాట. స్టవ్ పైన ఇలా వెడల్పాటి గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ కొద్దిగా ఎక్కువైనా వేయాలన్నమాట. చేపల కూర కానీ మటన్ కూరకు ఎగ్గు కానీ నీసు పదార్థాలకు కొద్దిగా నూనె ఎక్కువగా వేయాలి. నూనె వేసేసి ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసి వేసేసాను. ఉల్లిగడ్డలు మంచిగా ఎర్రగా అవ్వగానే ఈ చేప ముక్కలు మొత్తం చూడండి అందులో అన్నీ ఇందులో వేసేసి ఒక్కసారి మంచిగా ఆయిల్ పట్టేటట్టుగా కొద్దిగా కలపాలి. తగినంత నీళ్ళు అన్నీ పోసేసి ఇప్పుడే మంచిగా మసాలాలన్నీ కలుపుకోవాలన్నమాట. అంటే ఒకేసారి నెక్స్ట్ మళ్ళీ కలపడానికి వీలు ఉండదు అనమాట. ఇక చెంచా పెట్టి కలపకూడదు కాబట్టి ఇప్పుడే మంచిగా అటు ఇటు కదిలిచ్చి చేపలు మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి. ఏమి తర్వాత వేసేది పని ఉండదు. ఇంకా మంచిగా ఉడకనివ్వాలి వాటిని. ఇంకా అంతే, అవి ఉడికేదాకా మంటను ఎక్కువ పెట్టేసి ఉడకడం స్టార్ట్ అవ్వగానే కొద్దిగా మంటను సిమ్లో పెట్టేస్తాను చూడండి.
మిడిల్లో ఉంచేసి ఒక ప్లేట్ ఉంచేసి ఇంకా ప్లేట్ మూసేయడమే అనమాట. ఇక ఇలా ఒక ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలి అంతే. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఐదు నిమిషాలకు ఒకసారి వచ్చి కలుపుతూ ఉండాలి. ఈ చేపల కూర ఉడక తినడానికి జొన్న రొట్టె అనమాట. జొన్న రొట్టె ఉదయం మార్నింగ్ జొన్న రొట్టె పెద్ద కాకరకాయ కూర చేసామన్నమాట. అది జొన్న రొట్టెలు ఇంకా ఉంది. జొన్న రొట్టె చేపల కూర. ఒక సైడ్ ఏమో అన్నం, కొద్దిగా అన్నం అంటే రొట్టెలు ఉన్నాయి కాబట్టి అన్నం తక్కువ అనమాట చేస్తున్నాను. ఉదయం చేసిన రొట్టెలు కాబట్టి నేనైతే తడారిపోకుండా ఇలా మూసి పెట్టేశాను. ఇదైతే నా కోసమే అనమాట, తీసి పెట్టేశాను ఉదయంది. ఫైవ్ మినిట్స్ అయిపోయింది, చూద్దాం ఎలా ఉందో. ఓన్లీ క్లాత్తో మాత్రమే అలా పట్టుకొని కలిపి పెట్టేయాలన్నమాట. చెంచా పెట్టి కలపకూడదు, పగిలిపోతాయి చేపలు. జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకోవాలి ఆ విధంగా. నాకంటే వాయిస్ బాగాలేదండి, నాకు జలుబు వచ్చే ముందు ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అంగళం అంటాం లోపల, అదైతే అంత పగిలిపోయినట్టుగా ఉందన్నమాట. మాట్లాడడానికి వాయిస్ రావట్లేదు, అందుకనే కాస్త నెమ్మదిగా మాట్లాడుతున్నాను. చూడండి, మళ్ళీ మధ్యలో ఒకసారి కలిపాను. ఇప్పుడే ముక్క పగిలిపోకుండా నెమ్మదిగా కలిపి పెట్టేస్తున్నాను మళ్ళీ. ఇలా మనకు హెల్త్ బాగలేనప్పుడే చేపల కూర తినాలన్నమాట. వర్షము, జలుబు, లైట్గా జ్వరము, సుస్థి ఏం చేసినా కూడా చేపల కూర తింటే చాలా మంచిది. చాలా మంచి టేస్టీతో చిక్కటి గ్రేవీతో చాలా బాగుంటుంది. రొట్టె, జొన్న రొట్టెలు అన్నంతో అద్దరిపోతుంది అసలుకి రుచి అయితే. ఇలాగే చేసుకోండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రైబు నాకు ఒక్కొక్క అన్నం మెతుకుని ఇస్తుందన్నమాట. అది అంత దీనంగా పరిస్థితిలో ఉన్నాను నేనైతే. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
జీవితం అంతా కష్టం చేసి చేసి అలసిపోయాను, ఇంకా చేస్తూనే ఉన్నాను. అంత మోసగాళ్ళు అందరూ నా డబ్బుని, నా ఆస్తిని, నా టాలెంట్ని ఉపయోగించుకొని నన్ను మోసం చేసేవాళ్ళే అందరూ. అందుకే ఈ వయసులో కూడా ఇంకా రాత్రి పగలు అసలు నైటు రెండు మూడు గంటలు అవుతుంది యూట్యూబ్ ఛానల్ అంతా చేసుకోవటం. అంతా ఒకటి రెండు మూడు నైట్ అయితే అంత టైం పడుతుంది. ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అంతా చేసుకోవాలి నేనే కదా. నిద్ర కంటికి నిద్ర లేకుండా చేసుకుంటూ ఉంటాను నేనైతే. అందుకే నా షార్ట్ వీడియోలో కూడా వాయిస్ వచ్చేసి బేస్ వాయిస్ ఉంటుంది నాది. అది ఏడుపు, బాధ, కోపం అన్నిటి కలిపి నాకు అలా వస్తుందన్నమాట వాయిస్. ఇక అంటే ఏడుపు గొంతుతో నేను డబ్బింగ్ చెప్తూ ఉంటాను అనమాట, వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను వీడియోస్కి. అందుకే అలా ఉంటుంది. నవ్వుతూ అస్సలు ఉండలేను, నవ్వుతూ చెప్పను, నేను చెప్పలేకపోతాను. నేను కనిపిస్తూ చేసే వీడియోల్లోనే కొద్దిగా నీట్గా మంచిగా కనిపించాలని నవ్వుతూ చెప్తూ ఉంటాను, అంతేకాని నాకైతే ఎప్పుడు బాధనే ఉంటుంది. ఇది ఈరోజు చేపల కూర, అది నా కోసం మాత్రమే. మా అమ్మాయి తినదు, నా కొడుకు తినడు, వానికి హెల్త్ ఇష్యూస్ వచ్చింది, వానికి తినడు వాడు. మా పాప అయితే అస్సలు తినదనమాట, చేపల కూర పడదు తనకు. ఇది నా కోసం మాత్రమే చేస్తున్నాను నేను. ఎలాగో చేస్తున్నాను కదా అని వీడియో తీస్తున్నాను. మీ అందరి సపోర్ట్ వల్ల సక్సెస్ కావాలని నేనైతే ఆ దేవుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ఉంటాను ఎప్పుడు. అందుకే నేను మీ అందరి కోసం కూడా నాకు తెలిసిన విద్యనంతా కూడా యూట్యూబ్ ఛానల్లో చెప్తూ ఉన్నాను. ఎన్నో హెల్త్ టిప్స్ చెప్తూ ఉంటాను మధ్య మధ్యలో. ఖచ్చితంగా ఫాలో అవ్వండి మన ఛానల్ని. ఈ చేపల కూర రసం తాగితే కూడా జలుబు తొందరగా తగ్గిపోతుందన్నమాట. అంత మంచిగా పనిచేస్తుంది చేపలతో చేసిన వంటలు. ఇరవై నిమిషాలు అయిపోయింది, బంద్ చేస్తున్నాను అండి. నా అవతారం ఇట్లా ఉంది, అందుకే నేను అప్పటి నుంచి కనిపించలేదు వీడియోలో. ఒకసారి మంచిగా కలిపి.
ఇప్పుడైతే బంద్ చేస్తున్నాను. కొద్దిగా చల్లరాక చూద్దాము ఎంత చక్కగా ఉంటుందో. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, తినడానికి మాత్రమే కాదు చూడడానికి కూడా బాగుంటుంది. పది నిమిషాలు అయింది చూడండి. చల్లబడ్డాక దింపాను వచ్చి చేపల పులుసు రెడీ. వేడి వేడి ఎంతో రుచికరమైన చేపల కూర, చేపల పులుసు, చేపల కర్రీ రెడీ అయిపోయింది చూడండి. అసలు ఈ రసం తాగితే చాలా బాగుంటుందన్నమాట, హెల్త్కు చాలా మంచిది. చెప్పాను కదండి ఇందాక, మనకు హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఈ రసం కొద్దిగా తాగామంటే కూడా గొంతులో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే కూడా పోతుందన్నమాట. చేపలు తినడం వల్ల కళ్ళు, ఎముకలు అన్నీ కూడా గట్టిగా పడతాయి. మనకు చాలా పుష్టినిచ్చే పౌష్టికాహారాల్లో నెంబర్ వన్ స్థానం చేపల పులుసు అనమాట. అంటే మటన్ చికెన్ కన్నా కూడా ముందు అనమాట ఇది. అంటే నీచు పదార్థాల్లో నెంబర్ వన్ స్థానం అంటే చేపలు. మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.